Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. బిఫోర్ వీడియోకి ఇచ్చిన మీరు ఇచ్చిన రెస్పాన్స్ అండి, thank you thank you thank you so much అండి. అసలు మామూలు రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మంచి బడ్జెట్లో పెట్టాము, చాలామంది అయితే తీసేసుకున్నారు. ఇవాళ అయితే మీకు ఇంకొక సెట్తో నేను వచ్చేసానండి, ఇంకొక మంచి బడ్జెట్లో ఉండే సెట్తో నేను వచ్చేసానండి. ఇది మీకు ఎలా ఉపయోగపడుద్ది ఏంటో ముందే చెప్తాను. అంతకన్నా ముందు మీరు కూడా ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మంచి మంచి టిప్స్ కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ చేస్తే మీకు అసలు ఏం కావాలి, ఏంటి, మీ హైటు వెయిట్కి ఏం ప్రోగ్రామ్ అవుతుంది, ఎంత మొత్తం నేను డీటెయిల్గా చెప్తానండి. సేమ్ టైం మనకి జూమ్ కాల్స్ ఉంటాయి, మీరు జూమ్ కాల్స్ అన్నీ కనెక్ట్ అయ్యి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మంచి బడ్జెట్లో ఉండే షేక్ అయితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చాలామంది మాకు సప్లిమెంట్స్ వద్దులే మేడం, షేక్స్ ఇవ్వండి అంటారు, కానీ వాళ్ళు చాలా ఓవర్ వెయిట్లో ఉంటారు. ఓవర్ వెయిట్తో ఉన్నప్పుడు మినిమం సెల్యులాస్ అయినా వాడాల్సి ఉంటుంది. సెల్యులాస్ కూడా నేను ఈ బడ్జెట్ చిన్న ప్యాక్లో అయితే యాడ్ చేశానండి. మీకు ఇందులో ఏమేమి వస్తాయి, ఎలా వాడుకోవాలో కూడా నేను చెప్తాను. 2 ఫార్ములా వన్స్ వస్తాయి, 2 షేక్ మెట్లు వస్తాయి, 2 ప్రోటీన్స్ వస్తాయి, ఒకే ఎఫ్రెష్ వచ్చిద్దండి. మనం బడ్జెట్లో వాడుకోవాలనుకున్నప్పుడు ఒక ఎఫ్రెష్ నెల మొత్తం వాడుకుంటాము. అందుకని నేను ఒక్క ఫ్రెషే పెట్టాను. 2 ఎఫ్రెష్ పెట్టడం వల్ల మళ్ళీ మీకు డబ్బులు ఎక్కువైపోతున్నాయి. అందువల్ల 1 ఎఫ్రెష్ యాడ్ చేశాను, 1 సెల్యులాస్ యాడ్ చేశాను. ఇక్కడ ప్రోగ్రామ్ చూడండి నీట్గా, 2 shakes, 2 shake mates, 2 proteins, 1 afresh, 1 సెల్యులాస్తో మంచి బడ్జెట్లో ప్యాక్ అనమాట. ఇది ఎలా వాడుకోవాలి అంటే మీరు చక్కగా ఉదయం సాయంత్రం షేక్ తీసుకోవచ్చు. షేక్ ఏంటంటే నేను ముందు మీల్ రీప్లేస్మెంట్, మనం ఇడ్లీ దోశలు ఇవన్నీ ఎక్కువ తింటే ఏంటంటే ఎక్కువ క్యాలరీస్ అయిపోతాయి అనమాట. 2 దోశలు తిన్నా మీరు ఆల్మోస్ట్ 1000 క్యాలరీస్ అయితే తీసేసుకుంటారు. అదే మీరు ఈ షేక్ తాగితే జస్ట్ 250 క్యాలరీస్ మీకు కడుపు నిండిపోయింది. సేమ్ టైం మీకు కావాల్సిన ప్రోటీన్, పోషకాలు అన్నీ వస్తాయి అనమాట. అందుకని మీరు షేక్ తాగాల్సి ఉంటుంది. లేదు ఒక యాపిల్ తినేసి నేను ఉండగలుగుతానంటే ఒక రోజు ఉండగలుగుతారు, 2 రోజులు ఉండగలుగుతారు, 3 రోజులు అంతకు మించి ఉండలేరు, నీరసం వచ్చేసిద్ది. అలాంటప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు 2 పూట్ల షేక్ తీసుకోవటం అనేది చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. మార్నింగ్ ఈవినింగ్ 250 250 క్యాలరీస్లో కంప్లీట్ అయిపోతుంది. మధ్యాహ్నం మీరు మీ మీలు మీరు చక్కగా ఒక 1000 క్యాలరీస్లోనూ 900లోనూ 800లోనూ మీరు ప్లాన్ చేసుకుంటే మీకు ఇప్పుడు చక్కగా ఏ ఫుడ్లో ఏముంది గూగుల్ని అడిగితే మొత్తం చెప్పిద్దండి. చక్కగా మీరు సెర్చ్ చేసి తీసుకోవచ్చు. లేదు నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకున్నారంటే మంచిగా మీకు డైట్ ప్లాన్ ఇస్తాను. మార్నింగ్ ఏం తీసుకోవాలి, ఈవినింగ్ ఏం తీసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఏం తీసుకోవాలి, షేక్స్ ఎలా తీసుకోవాలి, షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. మన ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే నేను చెప్పడం జరుగుతుందన్నమాట. ఇన్స్టా వచ్చేసి మన అకౌంట్ Pavani Potla అని ఉంటుందండి, Pavani Potla వి అని ఉంటుంది. Pavani Potla అని కొట్టగానే వచ్చేసిద్దిలేండి. అందులో మీకు మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. డైలీ నా అప్డేట్స్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. స్టోరీ రూపంలో నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి, ఏం తింటున్నాను, ఎలాంటి మన కస్టమర్స్ ఏంటి, వాళ్ళ రిజల్ట్స్ ఏంటి, మొత్తం వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇన్స్టాని అయితే ఫాలో అయిపోండి. యూట్యూబ్లో అయితే ఫుల్ వీడియోస్ ఉంటాయి. ఇట్లనే మీకు వివరంగా చెప్తూ డైట్ గురించి మనకి వంటలు చేసిన పెట్టిన వీడియోస్ ఉంటాయి, మన కస్టమర్స్ రిజల్ట్స్ ఉంటాయి, అలా మనం వెళ్ళే మీటింగ్స్, వాటి ట్రైనింగ్స్ ఎలా జరుగుతాయి మొత్తం ఉంటాయి అనమాట. ఫుల్ వీడియోస్ ఉంటాయి మనకి యూట్యూబ్లో అయితే. యూట్యూబ్ ఫాలో అయ్యారంటే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. గత 5 సంవత్సరాలుగా మనం ఇదే కమ్యూనిటీలో ఉన్నాము, ఇదే పని చేస్తున్నాం అనమాట. కొన్ని వేల మందిని మనం తగ్గించాము, ఇంకా తగ్గించడానికి రెడీగా ఉన్నాము. ఎందుకు ఇంత బడ్జెట్లో చాలామంది చెప్పే క్వశ్చన్ ఏంటంటే డబ్బులు ఎక్కువ అవుతున్నాయి ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు కాబట్టి నేను ఇంత మంచి మంచిగా బడ్జెట్ ప్లాక్ పెడుతున్నాను. ఈ సెట్ స్క్రీన్ షాట్ అయితే ఇలా వచ్చేసేయాలండి నాకు కంపల్సరీ. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేస్తే మీకు ఏంటి what is what అని నేను చెప్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, తీసుకోండి. ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని నాకు చెప్పాల్సి ఉంటుంది. ఓకేనా అండి? ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ స్క్రీన్ షాట్ వాట్సాప్కి వచ్చేస్తే మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి అన్నమాట. మీ హైటు వెయిట్ పెట్టేసి స్క్రీన్ షాట్ పెట్టండి కంపల్సరీ. ఇక్కడ నేను మొత్తం మీకు చూపించేస్తున్నాను చూడండి ఫోటో. ఈ స్క్రీన్ షాట్ రావాలి, మీ హైటు వెయిట్ మీ డీటెయిల్స్ రావాలి. లేదు మాకు టైప్ చేయడం రాదంటే జస్ట్ వాయిస్ మెసేజ్ పెట్టండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. నెంబర్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్నాక మీకు ఒక 5-10 మినిట్స్లో కనపడుతుంది. చాలామంది వాట్సాప్ లేదు ఈ నెంబర్కి అంటున్నారు, వాట్సాప్ ఈ నెంబర్కి ఉంటుంది. మీరు సేవ్ చేసుకున్నాక 5-10 మినిట్స్లో మీకు కనిపించేస్తుంది, నో ప్రాబ్లం. ఇలాంటి స్క్రీన్ షాట్ మీ హైట్ వెయిట్ వచ్చేస్తే దాన్ని బట్టి మీకు ఏం సజెస్ట్ చేయాలి ఏంటని మొత్తం నేను చెప్తాను. అసలు మీరు వెయిట్ లాస్ అవ్వాలి అంటే కంపల్సరీ ఈ కిట్ అయితే తీసుకోవాలండి. ఇది అమేజింగ్ కిట్. ఈ కిట్ తీసుకుంటే మరి ఎంత బరువు తగ్గుతారు, వాళ్ళ హైట్ వెయిట్ని బట్టి 3 నుంచి 4 కేజీలు 5 కేజీల దాకా మీరు బరువు తగ్గొచ్చు. మీరు చేసుకునే అంటే మీరు ఉండగలిగే దాన్ని బట్టి అనమాట. వాటర్ తీసుకునే పద్ధతి అన్నీ ఉంటాయి, అన్నీ మీ క్లాసెస్లో వచ్చేస్తాయి. మీకు జూమ్ కాల్స్ కావాలి, వర్కౌట్స్ కావాలి, ఇలాంటి మంచి డైట్ ప్లాన్ కావాలి, సేమ్ టైం ఈ కిట్ కావాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు, రెండు ఉంటాయి అనమాట. ఓకేనా అండి? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. చాలా మంచిగా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తున్నామండి. ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. నచ్చితే ఎక్కువ మంది ఫ్రెండ్స్కి చెప్పండి, ఇలాంటి ఒక మంచి కోచ్ ఉన్నారు, వాళ్ళ దగ్గర మంచి ప్రోగ్రామ్స్ దొరుకుతాయి, మంచి క్లాసెస్ ఉంటాయని చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పే మాట వాళ్ళకి ఆయుష్ అవుతుందన్నమాట. మన మాటే మనకి పుణ్యం తెచ్చిపెడుతుందండి. కంపల్సరీ ఎక్కువ మందికి చెప్పండి. ఓకే అండి, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తుంది మీ పావని. Bye bye.